ఇప్పుడు కా మూవీ చూడండి, సినిమా అంతా ఒక ఏమీ లేదు, ఏంద్ర నార్మల్ గా అనిపించింది. బట్ కానీ క్లైమాక్స్ చూసేసరికి మనం సినిమానే మర్చిపోయినాం అనమాట. సో బయటకు వచ్చి కా మూవీ బాగుంది అని మనం చెప్తాం. సో దీంట్లో కూడా కొన్ని కొన్ని ఫ్లాస్ అయితే ఉన్నాయి, బట్ ఓవరాల్ గా మనకు బయటకు వచ్చేసరికి it's good movie అని మనం ఫీల్ తో వస్తాం.
ఆ హెలికాప్టర్ ని చాలా ఎక్స్పెక్ట్ చేసాం, బట్ జస్ట్ సింపుల్ ఎంట్రీకే పెట్టేశాడు అనుకుంటున్నాను.
ఇప్పుడు నాకైతే ఆ హెలికాప్టర్ సీన్ ఒక రెండు మూడు షార్ట్స్ లో ఉన్నా, ఫస్ట్ వచ్చే హెలికాప్టర్ ఇంట్రడక్షన్ లో నాకైతే అదే ఆ పార్ట్ అయితే నాకు నిజంగా చాలా బాగా నచ్చింది. అంటే విలన్ కి ఛాన్స్ ఇచ్చి మీ వాళ్ళను నువ్వు కాపాడుకో అంటే ట్రైన్ వచ్చేస్తాను కాపాడుకోలేకపోతా ఉన్నా ఆ కత్తిని యూజ్ చేసుకొని చేస్తారు కదా. సో ఆ ఆ సీన్ అయితే నాకు చాలా బాగా నచ్చింది. ఎవరినైతే సేవ్ చేస్తారో మళ్ళీ వాళ్ళే లాస్ట్ లో ramcharan కి హెల్ప్ చేస్తారు. ఓకే బ్రో, అంటే ఇంకొంచెం మీరు చెప్పినట్టు లెంత్ పెంచిండొచ్చు, బట్ ఓకేలేండి, ఎందుకంటే మూవీ ఎంతసేపు అలాంటి గూస్ బంప్స్ అలాంటి ఇంకా హై ఎలివేటెడ్ సీన్సే కాదు కదా, స్టోరీ కూడా రన్ కావాలి కాబట్టి.
అలానే ఆ, ఎనభై ఐదు కోట్లు సాంగ్స్ పెట్టారు కదా బ్రదర్, అంత వర్త్ ఉందా?
ఆ ఏదో ఫైవ్ సాంగ్స్ కలిపి సౌండ్ ఫైవ్ క్రోర్స్ ఏదో అన్నారు కదా దిల్ రాజు గారు.
ఆ,
ఆ, మనకు కనిపిస్తుంది బ్రో, రామచ్చ సాంగ్ లో కావచ్చు, లేకపోతే జరగండిలో కావచ్చు. నాకు తెలిసి అన్నిటికంటే ఎక్కువ నానా హైరానాకి ఏదో పెట్టినట్లున్నారు, అదే మూవీలో లేదనుకుంటా.
ఆ సాంగ్ లేదు.
ఆ సో ఈ మూవీలో అయితే యా మనకు ఒక ramcharan గారి డాన్స్ కావచ్చు, విజువల్స్ కావచ్చు, రెండు మనకు కనబడుతుంది.
Thank you.
Thank you thank you.